ఫైనల్లీ వినాయక చవితి అయితే ఎండింగ్ వచ్చేసింది. ఇవాళ డే 5. నిన్న నైట్ బాగా ఎంజాయ్ చేసి వచ్చాము. ఆ వీడియో కూడా ఇందులో కంటిన్యూషన్ అవుతుంది. పన్నీర్ కాదు, ఉట్టికి రెడీ చేస్తున్నారు మా వాళ్ళు.
హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel AMB Telugu vlogs. ఈ వ్లాగ్ వచ్చేసి డే 4 పూజ.
చాంద్రమానేన ఓం చాంద్రమానేన రాజప్రీతిద్వారాం ప్రియతో వరదో భవతు. షోడశోపచార పూజాంశ కరిష్యే. గణానాం గణపతిగం హవామహే కవిం.
అడ్డొస్తున్నావు. డే 4 పూజ అయిపోయిన తర్వాత అందరం కలిసి డాన్స్లు అయితే చేసాము.
అపార్ట్మెంట్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇవాళ నిమజ్జనం, మధ్యాహ్నం భోజనాలు కూడా అక్కడే. ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేసి వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
మేము అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసరికి వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. మేము వచ్చేసరికి కటింగ్ అదంతా జరుగుతుంది. స్టార్టింగ్ అయితే బగారా రైస్ అయితే పెట్టారు.
తిన్నా తిన్నా వెళ్ళొచ్చా. ఎవరు?
ఇక్కడ మేమైతే సాంబార్ కోసం దోసకాయ, సొరకాయ ముక్కలు అయితే కట్ చేస్తున్నాము. ఎందుకు చూపిస్తున్నానంటే పెద్ద ముక్కలైనా చిన్న ముక్కలైనా ప్రాబ్లం అవుతుందని ఎంత సైజ్ కట్ చేయాలి అని అయితే పెద్దవాళ్ళని అడిగి మేము కట్ చేస్తున్నాము.
ఓ my God, మీరు కట్టిస్తున్నా డాడీ. అమ్మా, ఏం కట్టిస్తున్నావు? ఏం కట్టిస్తున్నావు?
ఇది కట్ చేస్తున్నా, ఇది కట్ చేస్తున్నా.
అదే ఇంకా కొంచెం మగ్గాలి.
5 నిమిషాలు అయితే బంద్ చేసేయండి.
ఫైనల్గా బగారా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు పన్నీర్ కర్రీ అయితే స్టార్ట్ చేస్తున్నారు. పన్నీర్ కర్రీలో క్యాప్సికమ్ వేస్తున్నారు. క్యాప్సికమ్ కాంబినేషన్తో పన్నీర్ కర్రీ ఒకటి.
వేస్తే బాగుంటుంది. నెయ్యి డబ్బా అక్కడ ఉంది.
పన్నీర్ కాదు పన్నీరా?
బఠానీ. కడగాలి కడగాలి.
ఇది క్యాప్సికమ్ కర్రీ.
పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ.
సపరేటా?
పాట తీస్తా.
సొరకాయలు తింటే తోలు తీస్తుందంట. అట్లా చెప్తానులే.
ఇక్కడ చూడండి, మేము వంట కోసం కటింగ్ అంతా చేసి కష్టపడుతుంటే మా వాళ్ళు ఖాళీగా కూర్చొని ఉన్నారు. ఇక్కడ పన్నీర్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. క్యాప్సికమ్, పన్నీర్ ఇంకా బఠానీ కూడా వేశారు. సో నాకు అది తెలియలేదు, తర్వాత తెలిసింది. నేనైతే ఇక్కడ రవ్వ కేసరి కోసం బాదం ఇంకా జీడిపప్పు అయితే కట్ చేస్తున్నాను.
తొందరగా అయిందిలే మనకి.
ఇది సాంబార్ ఆంటీ?
సాంబార్. అదే పన్నీరు.
ఎలా సెలబ్రేట్ చేస్తున్నావు వినాయక చవితి? నిమజ్జనం ఈరోజేనా? ఎలా చేస్తారు? ఇంకా
పొట్టి ప్రిపరేషనా?
ఉట్టి కొట్టడం కోసం అయితే రెడీ చేస్తున్నారు. లాస్ట్ ఇయర్ అయితే రోడ్డు వేయలేదు కాబట్టి కొంచెం ఈజీగా అయిపోయిందంట. కర్రలు డైరెక్ట్గానే కిందకి దించేశారు. ఈ ఇయర్ వచ్చేసరికి కొత్తగా రోడ్డు వేశారు, పెట్టడానికి కష్టం అవుతుందనేసి డ్రమ్ముల్లో సిమెంటు అదంతా వేసి కర్రల్ని ఇలా నిలబెట్టి ఉట్టుకైతే రెడీ చేశారు. ఒక స్టార్ షేప్లో ఉన్నది ఒకటి ఉట్టి తీసుకొని వచ్చారు. కలర్ పేపర్స్ ఉన్నవన్నీ అందులో వేసేసారు. దాని లోపల ఒక కొబ్బరికాయ పెట్టారు. దాన్ని కొడితే ఉట్టి కొట్టినట్టంట. అది పగిలిపోతే
నో. ఏ కిందకి వెళ్ళిపోతున్నాయి పేపర్స్ అన్ని కింద పోతున్నాయి, ఒకలే వేయండి.
అరే ఆగరా మీరు, అరే ఆగండి.
రే రే గాలికి వెళ్ళిపోతున్నాయి పేపర్స్ అన్ని. కొట్టు. ఉట్టి ప్రిపరేషన్ జరుగుతుంది. కలర్ పేపర్స్, టెంకాయలు అన్ని వేసి కొడుతున్నారు.
అసలు వెహికల్సే రావు.
మొత్తం ఉట్టికి ప్రిపరేషన్ జరుగుతుంది. ఎవర్రా లాస్ట్ టైం ఉట్టి ఎవరు కొట్టారు?
లాస్ట్ టైం కొట్ల, అంత ముందు అయితే నేనే.
చిన్ని వాళ్ళ డాడీ కొట్టారు లాస్ట్ ఇయర్.
నువ్వు కొట్టావా?
లాస్ట్ కి నేను కొట్టిన ఉట్టి.
అది
కొట్టి కొట్టా, నేను కొట్టి కొట్టా.
నువ్వు కొట్టావా?
చూస్తున్నారు కదా, పిల్లల సందడి మామూలుగా లేదు. బట్ ఫైనల్ డే కాబట్టి వాళ్ళ సందడి కూడా అయిపోతుంది, వాళ్ళ ఎంజాయ్మెంట్ కూడా అయిపోతుంది పాపం. వంటలన్నీ అయిపోయాయి. సో అన్ని వంటల్లో నుంచి కొంచెం కొంచెం దేవుడికైతే నైవేద్యం తీసైతే పెడుతున్నారు. ఫైనల్గా వంటలన్నీ అయిపోయాయి. పూజ అయితే ఉంది. పూజ స్టార్ట్ చేయడం కోసం పూజారి గారు రాలేదు. సో ఆయన వచ్చే వరకు అయితే వెయిట్ చేస్తున్నాము. పూజారి కూడా వచ్చేసారు. పూజ కూడా స్టార్ట్ అయిపోతుంది. ఫస్ట్ డే వచ్చేసి లేడీస్ కూర్చున్నారు పూజలో. ఫిఫ్త్ డే వచ్చేసి నిమజ్జనం రోజు జెంట్స్ అయితే కూర్చున్నారు పూజలో దేవుడి దగ్గర.
विघ्नराज जानुनी पूजयामि। ओम आकुवाहनम ओम आकुवाहनाय नमः ऊरु पूजयामि। ओम कामरीसूतवे नमः नाभिं पूजयामि। ओम లంబోదరాయ నమః। ఓం గౌరీసుతాయ నమః స్తనौ పూజయామి। ఓం గణనాథాయ నమః హృదయాన్ పూజయామి। ఓం స్థూలకంఠాయ అవపురస్తాద్ అవచోర్తాత్తాద్ అవాధరాత్తాద్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. వాంగ్మయసంచిన్యః జయ దేవ జయ దేవ జయ జగన్నారాజ రాజా జయ దేవ జయ
ఫైనల్గా పూజ అయిపోయిందండి. లంచ్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఫస్ట్ మా బాబుకి తినిపించేద్దాం అనేసి అయితే ఇక్కడ పెడుతూ ఉన్నాను.
వాళ్ళు ఉన్నారా?
ఇంత ఉన్నప్పుడు ఇస్తే ఇది ఉంటుంది.
అరే నువ్వు వెళ్ళేసి పైనుంచి కింద వరకు అందరినీ రమ్మని చెప్పు. భోజనాలు రమ్మని చెప్పు. భోజనాలు రమ్మని చెప్పినారు. మొత్తం మొత్తం అందరినీ చెప్పు, పైనుంచి అందరినీ రమ్మని చెప్పు.
స్వీట్, మిర్చి bajji, salad, banana,
already అదే పనులు ఉన్నారులే.
lemon rice, kesari, bagara rice, white rice. ఏం చట్నీయా? టమాటా చట్నీ,
అప్పుడే పోయినారా ఫస్ట్ పైనుంచి కిందాక.
పెరుగు, సాంబార్ తీస్తాను అందరు.
చూస్తున్నారు కదా ఎన్ని ఐటమ్స్ పెట్టారో, చాలా బాగున్నాయి అసలు. టేస్ట్ కూడా చాలా బాగా చేశారు ఆంటీ వాళ్ళందరూ. ఇక లంచ్ అంతా అయిపోయి అందరు రిలాక్స్ అవుతూ ఉన్నారు. మార్నింగ్ నుంచి వంటలు చేసి ఆ వర్క్ అంతా చేసేసరికి పాపం అలసిపోయారు. ఇంకా పూజ లంచ్ అంతా అయిపోయి ఇప్పుడు రిలాక్స్ అవుతున్నారు. దీని తర్వాత వేలం పాట ఉంటుంది. వేలం పాట లడ్డు ఎంతకు పోయిందో మీరే చూసేయండి.
చెప్పు, మళ్ళీ చెప్పు.
5,000 గణేష్, 6,000 శ్రీనివాస్. గణేష్ మహారాజ్.
జై.
10,000 కిరణ్, 10,000 కిరణ్, 10,000 కిరణ్, 11,000 కులకర్ణి, 15 కిరణ్, 20,000 గౌడ్ పడగౌడ్, 25,000 కిరణ్, 30,000 పండరిగౌడ్, 31 కిరణ్, 31 కిరణ్, 35 గౌడ్, 36 కిరణ్, 36 కిరణ్, 38,500 గౌడ్, 38,500 గౌడ్.
లాస్ట్ ఇయర్ క్రాస్ అయింది.
లాస్ట్ ఇయర్ పాస్ అయింది. 37,500. జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే, జై బోలో గణేష్ మహారాజ్ కే.
జై. జై.
ఏమైంది సారు?
39,000 రామ్మోహన్ రెడ్డి, 39,000 రామ్మోహన్ రెడ్డి, 39,000 రామ్మోహన్ రెడ్డి, 39,500 పండగౌడ్, 39,500 గౌడు, 39,500 గౌడు, 39,700 రామ్మోహన్ రెడ్డి, 39,700 రామ్మోహన్ రెడ్డి, 40,000 గౌడు, 40,000 గౌడు, 40,100 రామ్మోహన్ రెడ్డి, 40,100 రామ్మోహన్ రెడ్డి, 40,200 కిరణ్ ఒకటోసారి గౌడు, 40,700 గౌడు, 40,700 గౌడు ఒకటోసారి, 40,700 గౌడు ఒకటోసారి, 41,000 కిరణ్, 41,000 కిరణ్, 41,100 రామ్మోహన్ రెడ్డి రెండోసారి, 41,100, 41,500 గౌడు, 41,500, 41,500 గౌడు, 41,500 గౌడు, 41,500 గౌడు, 42,600 రామ్మోహన్ రెడ్డి, 42,600 రామ్మోహన్ రెడ్డి, 42,600 రామ్మోహన్ రెడ్డి, 43,200 గౌడు, 43,300 కిరణ్, 43,500 గౌడు, 43,600 కిరణ్. 44,000, 44,100, 44,100 గౌడు. అరే 44,800 కిరణ్ రెండోసారి, 44,800, 44,800.
చూస్తున్నారు కదా, హోరా హోరీగా జరిగిన లడ్డు వేలం పాటలో లడ్డూని కిరణ్ అన్న అయితే దక్కించుకున్నారు.
The Bluetooth device is connected successfully.
Laddu దక్కించుకున్న దంపతులు స్టేజ్ మీదకి రావాలి.
ఆ బుడ్డిని తీసుకో, బుడ్డి
ఇక్కడ కూర్చోరా నువ్వు.
బుడ్డిని తీసుకురా.
ఇక్కడ కూర్చోబెట్టు.
శాండీకి పెద్ద బొట్టు పెట్టండి. శాండీ
అరే సాయంత్రం పెద్ద పార్టీ ఇవ్వాలరా నువ్వు.
ఇక్కడ చూడరా శాండీ, అక్కడ ఫోటో చూడు, వీడియో చూడు.
సినీ నువ్వు తీసుకున్నావా?
ఏ వీడియో తీసి ఫోటో.
బాగా రావాలి.
పైన పట్టుకో, మీకు కింద దిగాక మీరు తీసుకోండి.
అవును వెనక్కి రాను ఒకసారి.
ఓకే ఓకే, అట్లా పట్టుకో.
అరే నువ్వు వెనక్కి రారా నా చిన్న. అరే
ఓకే ఓకే ఓకే, పట్టుకో, అట్లా పట్టుకో. ఓకే.
అరే నువ్వు వెనక్కి రా కొంచెం. ఇక్కడ చూడమన్నాను ఒకసారి. జై.
వీడియో లెంత్ ఇప్పటికే ఎక్కువైపోయింది. ఇంకా నిమజ్జనం, ఉట్టి కొట్టడం అనేది నేను రేపొద్దున అప్లోడ్ చేస్తాను. హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.